కర్మ రహస్యం దీన్ని అర్థం చేసుకోవడం కాస్త కష్టమే, కానీ కొన్ని చక్కటి ఉదాహరణల ద్వారా దీన్ని మనం అత్యంత సులభంగా అయితే అర్థం చేసుకోవచ్చు. భగవద్గీత నాలుగవ అధ్యాయంలోని పదిహేడవ అలాగే పద్దెనిమిదవ శ్లోకాలు మనకి కర్మ రహస్యం గురించి అయితే చెప్తున్నాయి. ఈ యొక్క వీడియోలో మనం వీటి గురించి క్లియర్గా అయితే తెలుసుకుందాం. అలాగే ఎన్ని రకాల కర్మలు అనేవి ఉంటాయి, అలాగే ఏ కర్మని మనం ఆచరించడం ద్వారా మనమైతే ఉత్తమ మార్గాల్లోకి వెళ్తామని కూడా ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఒకసారి భగవద్గీత నాలుగవ అధ్యాయం పదిహేడవ శ్లోకాన్ని అయితే మనం చూద్దాం. కర్మనో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ కర్మణః అకర్మణ చ బోద్ధవ్యం గహనా కర్మనో గతిః. ఈ యొక్క శ్లోకానికి అర్థం ఏంటి అంటే, కర్మతత్వమును తెలుసుకోవలెను, అట్లనే అకర్మ స్వరూపమును కూడా ఎరుగవలెను, వికర్మ లక్షణములను కూడా తెలుసుకునుట చాలా అవసరము. ఎలానైనా కర్మతత్వమును అతి నిగూఢమైనది, అతి ప్రాచీనమైనది అనేసి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నారు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మూడు కర్మల గురించి అయితే ప్రస్తావించారు. ఒకటి కర్మ, రెండు అకర్మ, మూడు వికర్మ. ఈ మూడింటి గురించి మనం ముందైతే క్లియర్గా తెలుసుకోవాలి. ముందుగా కర్మ అంటే ఏంటో చూద్దాం. కర్మ అంటే మనం చేసే ఏ పనైనా సరే అది కర్మ కిందే వస్తుంది. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, నేనైతే మాట్లాడుతున్నా, ఇది ఒక కర్మ. అలాగే నేను శ్వాసిస్తున్నాను, నేను గాలి అనేది పీల్చుకుంటున్నాను, ఇది కూడా ఒక కర్మ. ఈ వీడియో చేస్తున్న సమయంలో కూడా నా యొక్క బుర్రలో కొన్ని ఆలోచనలు అనేవి తిరుగుతూ ఉన్నాయి. నేను డ్యూటీకి వెళ్ళాలి, సో డ్యూటీ చేయాలి, తర్వాత ఇంటికి మళ్ళీ రావాలి, ఇవన్నీ కూడా నా యొక్క బ్రెయిన్లో అయితే సబ్కాన్షియస్గా తిరుగుతున్నాయి. ఇవి కూడా కర్మల కింద అయితేనే పరిగణించబడితే దీనికి కూడా ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి మనం చేసే ఏ పని అయినా సరే కర్మ కింద అయితే పరిగణించబడుతుంది. ఇలాగా మనం చేసే ఏ పని అయినా సరే అది కర్మ కిందే వస్తుంది. ఇవన్నీ కూడా శాస్త్రబద్ధమైన కర్మలు, శాస్త్రం చెప్పిన కర్మలు, అలాగే ధర్మబద్ధమైన కర్మల కింద అయితే పరిగణించబడతాయి. ఇంకా రెండవది అకర్మ గురించి శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ ప్రస్తావించారు. అకర్మ అంటే మనం చేసే కర్మని ఇది నేను చేయట్లేదు, దీంట్లో నా స్వార్థం లేదు, నా దేశం కోసం, నా ధర్మం కోసం, నా భగవంతుడి కోసం నేను చేస్తున్నా అనే మనం అనుకునే భావననే అకర్మ అనేసి అయితే శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ చెప్పున్నారు. దీని గురించి ఒక ఎగ్జాంపుల్ అనేది కూడా మీకు ఇస్తాను, అప్పుడు మీకు ఇంకా క్లియర్గా అయితే ఈ యొక్క అకర్మ అనేది అర్థమవుతుంది. అలాగే ఇంకా మూడవది వికర్మ. వికర్మ అంటే ఏదైతే శాస్త్రం చేయకూడదని చెప్పిందో అవన్నీ కూడా వికర్మ కింద అయితే చెప్పబడతాయి. ఏవైతే అన్యాయాలు అధర్మాలు ఉన్నాయో అవన్నీ కూడా వికర్మ కింద అయితే వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క దానికి ఎగ్జాంపుల్ అనేది చూద్దాం. కర్మ అంటే మన రెగ్యులర్ డ్యూటీస్. అమ్మ ఉంటుంది మనకి ఇంట్లో, అన్నం వండుతుంది, అలాగే ఇల్లుని శుభ్రంగా ఉంచుతుంది, పిల్లలకి ఏం కావాలో అది తల్లి అయితే చూసుకుంటుంది. అది తల్లి యొక్క బాధ్యత. శాస్త్రం తల్లికి ఈ యొక్క విధులన్నీ కూడా చెప్పింది, అది తల్లి యొక్క బాధ్యత. అవన్నీ కూడా ఆవిడ యొక్క కర్మలు ఆవిడ చేస్తుంది. దీంట్లో ఎలాంటి దోషం అనేది లేదు. అదే ఇక్కడ తల్లి వచ్చేసి ఇవన్నీ నేను నా పిల్లల కోసం చేస్తున్నా, నా ఇంట్లో నేను కష్టపడుతున్నా, ఇది నా ఇల్లు, నేను కష్టపడుతున్నా, నాకు ఇక్కడ ఎవరు శాలరీ పే చేయాల్సిన అవసరం లేదు, ఇది నా కుటుంబం కోసం నేను చేస్తున్నా, నాకు ఎలాంటి స్వార్థం లేదన్న భావంతో ఉంటా చూసారా, ఆ యొక్క భావన అనేది అకర్మ అనేది అవుతుంది. ఇక్కడ తనకి ఎలాంటి స్వార్థం అనేది లేదు. ఇప్పుడు అమ్మ ఇంట్లో మనకి వండి పెడితే మనం అమ్మకి ఎలాంటి జీతం అనేది ఇవ్వం. అలాగే అమ్మ ఇంటిని శుభ్రంగా ఉంచితే మనం అమ్మకి ఎలాంటి జీతం అనేది ఇవ్వం. కానీ ఆవిడ మన కోసం ఎలాంటి స్వార్థం లేకుండా ప్రేమతో అయితే ఈ యొక్క పనులన్నీ కూడా చేస్తుంది. దీనినే మనం అయితే అకర్మ అంటాం. చేసే కర్మ, చేసే పనిలో ఆవిడైతే ఎలాంటి స్వార్థం లేకుండా మనందరి కోసం చాలా ప్రేమతో చేస్తుంది. ఈ యొక్క భావననే మనం అకర్మ అని అయితే అంటాం. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మీకు అయితే చెప్తాను. ఒక సోల్జర్ ఉన్నాడు, తను చేస్తున్నాడు ఒక కర్మ, తన డ్యూటీ అయితే తను చేస్తున్నాడు. ఆ డ్యూటీలో భాగంగా తను చాలామంది శత్రువులను అయితే చంపాలి, శత్రువుల్ని జయించాలి. ఇక్కడ ఆ యొక్క సోల్జర్ చేస్తుంది తప్పు అయితే కాదు, ఎందుకంటే తను తన దేశం కోసం, తన ధర్మం కోసం నిలబడ్డాడు. ఆ యొక్క బార్డర్లో నిలబడి తనైతే యుద్ధం చేస్తున్నాడు. ఇక్కడ తను ఏది తన యొక్క స్వార్థం కోసం అంటే తన స్వార్థం కోసం, తన కోసం ఎలాంటి పని అయితే చేయట్లేదు. ఏం చేసినా తన దేశం కోసం అయితే తను చేస్తున్నాడు. ఆ యొక్క భావంతోనే సోల్జర్ అయితే ఉంటాడు. కాబట్టి ఈ యొక్క ప్రాసెస్లో తను పది మందిని, వంద మందిని చంపినా కూడా అది తప్పు కాదు, ఎందుకంటే తను తన దేశం కోసం అయితే చేస్తున్నాడు. దీన్ని కూడా మనం అకర్మ కింద అయితే పరిగణిస్తాం. తను ఏదైతే చేస్తున్నాడో దాన్ని కర్మ అంటాం. తన భావన, తన ఇంటెన్షన్ అనేది అకర్మ కింద అయితే మనం పరిగణిస్తాం. ఇప్పుడు వికర్మకి కొన్ని ఎగ్జాంపుల్స్ అనేవి చూద్దాం. వికర్మ అంటే మోసం చేయడం, అలాగే ఇంకా శాస్త్రం ఏదైతే కర్మలు చేయకూడదని చెప్పిందో ఆ కర్మలన్నీ కూడా వికర్మల కింద అయితే వస్తాయి. మోసం చేయడం, లంచం తీసుకోవడం, అలాగే అబద్ధాలు చెప్పడం, ఇవన్నీ కూడా వికర్మలే. ఇంకా ఏవైతే క్రూరమైన పనులు ఉన్నాయో రేపులు చేయడం, మర్డర్లు చేయడం, ఇవన్నీ కూడా వికర్మల కింద అయితే వస్తాయి. ఇవన్నీ కూడా అన్యాయాలు, అక్రమాలు. వీటిని శాస్త్రం అయితే అంగీకరించదు. కాబట్టి వీటిని అన్నింటిని కూడా వికర్మ అనేది అంటాం. మనకు వచ్చేసి మూడు కర్మలు ఉంటాయి: కర్మ, అకర్మ, వికర్మ. కర్మ అంటే రెగ్యులర్ డ్యూటీస్, ఏవైతే శాస్త్రం యాక్సెప్ట్ చేసిందో అవన్నీ కూడా మనకి కర్మల కింద అయితే పరిగణించబడతాం. అకర్మ అనేది మనం చేసే కర్మలలో అది మన స్వార్థం లేకుండా భగవంతుడి కోసం, దేశం కోసం, ధర్మం కోసం, మన కుటుంబం కోసం మన స్వార్థం లేకుండా చేసే ఈ యొక్క భావనని, ఇంటెన్షన్ని అకర్మ కింద అయితే చెప్తారు. వికర్మ అంటే ఏవైతే అన్యాయాలు, అధర్మాలు, శాస్త్ర విహిత కర్మలు ఉన్నాయో అవన్నీ కూడా వికర్మల కింద అయితే పరిగణించబడతాయి. కాబట్టి ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే డెఫినెట్గా మీకు క్లారిటీ అనేది ఇస్తాను.